అందరికీ నమస్కారం. బాగున్నారా? కాళేశ్వరం త్రివేణి సంగమం సరస్వతి ఘాటు నమస్కారం. ఇది మహాకాళేశ్వరం.
మీకు బాహుబలి ఉంటుంది కదా, ఆ మూవీలో తలపిస్తున్నట్టుగా తలపిస్తుంది ఆ ప్లేస్.
ఈ కాళేశ్వరంలో మనం తెలుసుకోవలసినటువంటి వింతలు, విశేషాలు, గొప్పతనాలు, అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఆ శిఖరాన్ని దర్శిస్తేనే మనకు ఎంతో పుణ్యం వస్తుంది. అటువంటి గొప్ప మహాకాళేశ్వరంలో మీరు తప్పకుండా ఒకరోజు దర్శించండి. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కర ఘాట్ దగ్గర ఉన్నాం. త్రివేణి సంగమం, గోదావరి, ప్రాణహిత, సరస్వతి అంతర్వాహిని. చూడండి, ఆనాడు SaraswatiPushkaralu మే నెలలో జరిగినప్పుడు నీళ్లు తక్కువ కనిపించినాయి. ప్రాణహితలో నీళ్లే లేవన్న వాళ్ళు ఉన్నారు, గోదావరిలో నీళ్లే లేవన్న వాళ్ళు ఉన్నారు. అన్నీ కలిసి అక్కడ SARASWATHI NADI పుష్కరం అద్భుతంగా జరిగింది. ఆనాటికి ఈనాటికి చూస్తే ఎంత తేడా వచ్చింది. ఇప్పుడు pranahitha nadi ఉద్ధృతంగా ప్రవహిస్తున్నది. ఇదంతా మహారాష్ట్రలోని మాహోర్ దగ్గర నుంచి ప్రారంభిస్తే చంద్రపూర్ ద్వారా ఆష్టిలో పెనుగంగా, వైన్గంగా, వరద ఇవన్నీ కలిసి ఇక్కడ వైన్య, వరద, సరస్వతి షట్కూల మధ్యే అంతర్వేద్యాం కాళేశ్వర స్థానే ముక్తీశ్వర క్షేత్రే అని మా సంకల్పం చెప్తారు. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆనాడు చూసినటువంటి వేదాలు, పుస్తకాలు, కరాలు ఇక్కడ చూపిస్తున్నటువంటిది పుష్కర ఘాట్ ముందర అవన్నీ కూడా పైన కనిపించినటువంటివి ఇప్పుడు నీళ్లలో మునిగిపోయినాయి. SarasWATHI NADI దీంట్లో గోదావరి ప్రాణహితలో అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. ఆ pranahitha nadi చూడండి, దక్షిణం వైపు ప్రవహిస్తూ వచ్చింది. గోదావరి నది తూర్పు వైపు ప్రవహిస్తూ వచ్చింది. ఇక్కడ సంగమం, త్రివేణి సంగమం, SarasWATHI NADI ఈ విధంగా ఉప్పొంగింది. ఆనాడు ఏది నీళ్లు అని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఉద్భుత ఉధృతంగా సాగుతోంది. వచ్చి ఈ విధంగా అవన్నీ కలిసి ముందుకు వస్తూ ఇంకా పెరుగుతూనే ఉన్నది. కింద ఉన్నటువంటి ఘాట్లన్నీ మునిగిపోయినాయి, పైకి వస్తోంది. సరస్వతి మాతకు దగ్గరగా ఈ ప్రాణహిత నీళ్లు వచ్చినాయి. త్రివేణి సంగమం చాలా అద్భుతంగా కనిపిస్తోంది. SarasWATHI NADI లోపల నుంచి ప్రవహిస్తూ ఉన్నది. ఆనాడు SarasWATHI NADI అంటేనే వీళ్ళు ఎక్కడా అని అనుకున్నారు. సరస్వతి, గోదావరి, ప్రాణహితలు ఇక్కడనే త్రివేణి సంగమంలో కలిసినాయి. ఆ విధంగా ఈ కాళేశ్వరంలో ఈ SarasWATHI NADI ఈ మధ్యలో గోదావరి ప్రాణహిత మధ్యలో నుంచి వచ్చి ప్రవహిస్తూ ఎంతమందినో పునీతం చేసినటువంటిది. ఆనాడు పదిహేను పన్నెండు రోజులు పుష్కరాలు ఘనంగా సాగినాయి. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. ఆ తర్వాత మీనానికి బృహస్పతి వచ్చినప్పుడు ప్రాణహిత పుష్కరాలు వస్తాయి. ఈ విధంగా ఇక్కడ మూడు పుష్కరాలు, మూడు నదులు, మూడు ప్రాంతాలు కలుస్తున్నాయి. ఇప్పుడు అటు దా దాటితే మహారాష్ట్ర, ఇంకా కొంచెం కిందికి వెళితే ఛత్తీస్గఢ్, ఇటు తెలంగాణ, అటువైపు మంచిర్యాల జిల్లా, ఇవన్నీ it is ఇది కేంద్రంగా ఉన్నటువంటిది. ఈ క్షేత్రానికి రెండు వందల కిలోమీటర్ల దూరం వరకు ఉన్నటువంటి దేవాలయాలన్నీ దీని కిందికే వస్తాయి. స్కాంద పురాణంలో వీటన్నిటి గురించి చాలా వివరంగా రాయబడి ఉన్నది. SarasWATHI NADI కూడా దాంట్లో ఉన్నది. SarasWATHI NADI గో గంగా కాశీలో పాపాలు ఎక్కువైపోయి అందరు మునిగితే దాంట్లో కాకి రూపంలో వచ్చి ఇక్కడ స్నానం చేస్తే, ఈ సరస్వతి సంగమంలో స్నానం చేస్తే హంస రూపంలో వెళ్ళిపోయేదట. జాబాలి మునీంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఆమెను అడిగారట, ఎవరమ్మా నువ్వు, ఎట్లా ఎందుకు వచ్చినావంటే, అక్కడ కాశీలో పాపాత్ములు దాంట్లో మునిగితే నేను కాకి రూపం వస్తోంది, ఇక్కడికి వస్తే హంస రూపంతో వెళ్ళిపోతున్నానని. అంటే అక్కడ అంత పునీతము పావనం చేసేటువంటి ఈ జలము, జలకళ ఇక్కడ మనకు కనిపిస్తున్నది.
హాయ్ అండి, మనం ఈరోజు కాళేశ్వరంలోని సరస్వతి ఘాట్ దగ్గర ఉన్నాము. ఇంతకుముందు ఇక్కడ ఎలా ఉండేది అనేది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరే చూడండి. ఒకప్పుడు ఈ నుంచి ఆ ప్రాంతం వరకు వాటర్ ఉండేటివి కావు. ప్రజెంట్ అయితే ఇక్కడ వాటర్ అనేది ఏ ఎంతవరకు వచ్చింది చూడండి. అది చూస్తుంటే మీకు బాహుబలి ఉంటుంది కదా, ఆ మూవీలో తలపిస్తున్నట్టుగా తలపిస్తుంది ఆ ప్లేస్. సో then వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్నానం అనేది బాగా లెవెల్, కొన్ని క్యూసెక్ల వాటర్ pranahitha nadi ప్రవహిస్తుంది. వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గోదావరి నీరంతా భద్రాచలంలోకి ఫుల్గా వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక టూ త్రీ డేస్లో భద్రాచలంలో ఉండేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు కాళేశ్వరం గురించి ఇంతకుముందు అసలు చూసి ఉండకుంటే ఉండి ఉండరు. ఆ కాళేశ్వరం గురించిన పూర్తి వివరాలతో ఇప్పుడు లింక్ వీడియో ఈ కిందనే ఉంది, చూడండి తప్పకుండా. మన తెలుగు రాష్ట్రాల్లో కాళేశ్వరం ఒక మహాక్షేత్రం, అందరికీ దగ్గరలో ఉన్నది. ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడికి వచ్చి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు కానీ, ఇంకా అస్థి నిమజ్జన చేసేవాళ్ళు ఉన్నారు, లేదంటే అంగారక దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ నది ఒడ్డున కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఎక్కడికో వెళ్లకుండా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా కాళేశ్వరం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చేసుకుంటే అన్నీ బాగా జరుగుతాయి. ఉత్తర భారతదేశానికి వెళ్ళి ఎన్నో కష్టాలు పడకుండా ఇది దక్షిణ కాశీ అయినటువంటి కాళేశ్వరంలో త్రిలింగ క్షేత్రంలో చేస్తే చాలా పుణ్యం వస్తుంది. ఇంతకుముందు చాలామంది వచ్చారు, ఇప్పుడు రోజు కూడా వాళ్ళు వస్తున్నారు. ఎంతోమంది స్నానాలు చేస్తున్నారు, పిండ ప్రదానాలు చేస్తున్నారు, తీర్థ విధులు నిర్వహిస్తున్నారు. ఇంకా వాళ్ళ తల్లిదండ్రుల అస్థికలను తెచ్చి త్రివేణి సంగమంలో కలుపుతున్నారు. ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఆ విధంగా మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ కాళేశ్వరంలో చేసుకోవడం వలన మీకు కూడా మంచి జరుగుతుంది. అది ఈ త్రివేణి సంగమం. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చరిత్ర ఇవన్నీ మన పూర్వీకులు మనకిచ్చినటువంటివి. దానిలో భాగంగానే ఈ దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలను, వాటి చరిత్రను, వాటినన్నింటినీ కాపాడాల్సిన కాపాడాల్సినటువంటి ధర్మం మన పైన ఉన్నది. అందుకొరకు ప్రతి వాళ్ళు కూడా మన చరిత్రను, మన దేవాలయాలను కాపాడాలి, మన సంస్కృతిని కాపాడాలి, భవిష్యత్ తరాలకు అందించాలి. కాళేశ్వరంలో రాబోయే మాసంలో శ్రావణ మాసం అత్యద్భుతమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా ప్రత్యేకంగా ఇక్కడ బిల్వార్చనలు, లక్ష బిల్వార్చనలు జరుగుతుంటాయి. లక్ష బిల్వార్చన చేస్తే చాలా గొప్ప పుణ్యం వస్తుంది. ఈ బిల్వాలు ఇక్కడనే అడవిలో దొరుకుతాయి. మనం ఆన్లైన్లో కనుక దేవస్థానానికి బుక్ చేసుకొని డబ్బులు కడితే వాళ్ళే ఏర్పాట్లన్నీ కూడా చేస్తారు. దాని ద్వారా మనం ఒకరోజు ఎప్పుడైనా సాయంత్రం పూట మనం ఇచ్చినటువంటి సమయానికి వాళ్ళు బిల్వార్చన చేస్తారు, లక్ష బిల్వార్చన చేస్తారు. అది చేయించుకోవాలి. ఇక్కడ అద్భుతంగా జరుగుతుంది, రంగరంగ వైభోగంగా శ్రావణ మాసం జరుగుతుంది. అభిషేకాలు కానీ, అర్చనలు కానీ, బిల్వార్చనలు కానీ బాగా జరుగుతాయి. అమ్మవారి కుంకుమార్చనలు కూడా జరుగుతాయి. కాళేశ్వరాన్ని దర్శించుకోవాలి, బిల్వార్చనలు చేయాలి.